Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక సరుకు కూడా నిన్నలాగే వచ్చింది, అయినా కానీ రేట్లు తక్కువగా ఉన్నాయి. ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 నుంచి 200 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 350 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ క్వాలిటీ 15 కిలోల బాక్సు కలకడ మార్కెట్లో 350 నుంచి 450, 550 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు టమాటా ధరలు అయితే కనుక కలకడ మార్కెట్ 550. ఇంకా యాలంపాట్లు జరిగేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా రేట్లు పెరుగుతాయా లేదా అనేది.